రే మళ్ళీ చెప్తా ఉన్నాము, గొడవలు అయితే వద్దు. మీ ప్లేస్లోకి మేము రాము, మా ప్లేస్లోకి మీరు రావలేదురా, అంతే. మీ ఏరియాలోకి మేము రామురా. నువ్వు పొలన్నా వద్దు పోబాక, నువ్వు వాడు కాడకు బాబాకనా, వాడు మంచోడు కదోడా. వద్దునా అంటే నీ ఇష్టం పో, వాడేం మంచోడు వాడా. రే అభయ, మా జోలికి రావాకండి సరేనా? మా ఏరియా మేము చూసుకుంటాం, మీ ఏరియా మీరు చూసుకోండి. రే వెంకటేశ వద్దురే పోబాక రే, వాడు తగడ బాబాక. సరేరా వద్దురా, వాడు జోలికి పోబాకండ్రా రే, వాడు జోలికి పోబాకండ్రా రే. పెద్ద మనుషులు పిలుద్దాము, పంచాయతీ పెడదాము. ఎవరు పక్క న్యాయం ఉంటే వాళ్ళదేరా, ఈ ఏరియా మొత్తం వాళ్ళదే. పదండ్రా పోదామా. ఏ నువ్వు పదరా, వాడి తెంపని పదరా. వద్దురే రే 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 తొందరపడి పోబాక, ఇప్పుడు కరస్తాడు, గొడవ జరుగుతుంది. వద్దు వద్దురా రే, వద్దురా రే, నువ్వు పొలనా వద్దు, గొడవ జరుగుతుంది. నువ్వు నా మాట వినబ్బా, ఇప్పుడు జోలికి పోబాక చెప్తానే ఉండలేదునా. చూడు ఇప్పుడు ఏమైంది. వద్దురా రే రే రే, ఇంకేమున్నది బో. అంతేరా పోండ్రా, ఏడైనా కొట్లాడుకోండ్రా, మేము న్యాయం తీరంలేమురా మీకు. వెళ్ళండి.